Hi everyone, welcome to job updates in Telugu YouTube channel. Friends, మనకి SSC స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా వివిధ కేంద్ర ప్రభుత్వ సంస్థలలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ప్రతి సంవత్సరం కూడా మనకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. 2024 సంవత్సరానికి సంబంధించి కూడా మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ప్రస్తుతానికి మనకి 1000 వరకు వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. మరి కొన్ని చోట్ల వేకెన్సీస్ ఇంకా ఐడెంటిఫై అనేది చేయలేదు. అంటే నోటిఫికేషన్ రిలీజ్ చేసే నాటికి ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో వాటికి మాత్రమే ఇప్పుడు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఫ్యూచర్లో మనకి నోటిఫికేషన్ సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ అవ్వాలి, ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేయాలి. అంతవరకు ఏవైతే వేకెన్సీస్ ఏర్పడతాయో అవన్నింటినీ కూడా ఇందులో కలపడం అనేది జరుగుతుంది. సో అప్రాక్సిమేట్గా ఇంకొక 200 నుంచి 300 వేకెన్సీస్ అనేవి పెరగవచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతానికి 1000 ఉన్నాయి. సో 200 నుంచి 300 అంటే మనకి ఒక 1300 వరకు కూడా వేకెన్సీస్ అనేవి పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. టోటల్గా ఓవరాల్గా 1300 అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ పోస్టులకు ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అన్ని వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మరి ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది మనకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ SSC వారు రిలీజ్ చేశారు. ప్రతి సంవత్సరం కూడా మనకి JE notification అనేది రిలీజ్ అవుతుంది. మరి ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఇవాళ నుంచి అంటే 28/3/2024 నుంచి 18/4/2024 మధ్యలో ఆన్లైన్ అప్లికేషన్ అనేవి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి పేపర్ 1 ఎగ్జామినేషన్ అనేది మనకి 4/6 నుంచి 6/6 మధ్యలో కండక్ట్ చేస్తారు అని ఇవ్వడం జరిగింది. అలాగే పేపర్ 2 ఇంకా మనకి ఎప్పుడు కండక్ట్ చేస్తారు అనేది ఇవ్వలేదు. సో పేపర్ 2కి సంబంధించినటువంటి అప్డేట్ ఏదైతే ఉందో ఎగ్జామినేషన్ డేట్ వచ్చినప్పుడు నేను మీకు తెలియజేస్తాను అనమాట. మన వాట్సాప్ ఛానల్ ఏదైతే ఉందో దాని ద్వారా తెలియజేస్తాను. సో మిస్ అవ్వకుండా ఉండడానికి అందులో మీరు జాయిన్ అవ్వండి. ఓకే, సో ఇక ఈ పోస్టులకు సంబంధించి శాలరీ విషయానికి వస్తే చూడండి, ఇవన్నీ కూడా central government jobs, central government organisations ఏవైతే ఉంటాయో వాటిలో మీరు వర్క్ చేయాలి. అవి కూడా ఒకసారి చూపిస్తాను మీకు ఎక్కడెక్కడ మీకు జాబ్ అనేది ఉంటుంది చూడండి. సో మనకి బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో అక్కడ వర్క్ చేయాల్సి ఉంటుంది. అలాగే బ్రహ్మపుత్ర బోర్డు మినిస్ట్రీ ఆఫ్ జల్ శక్తిలో వర్క్ చేయాల్సి ఉంటుంది. సెంట్రల్ వాటర్ కమిషన్లో, సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో, central water and power research స్టేషన్స్లో, ministry of defence కింద నేవల్ ఏదైతే ఉందో దాని కింద వర్క్ చేయాలి. అలాగే ఫర్కా బ్యారేజ్ కానివ్వండి, ఇదంతా కూడా మినిస్ట్రీ ఆఫ్ జల్ శక్తి కిందకి రావడం జరుగుతుంది. మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీసెస్లో, నేషనల్ టెక్నికల్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ NTRO, ఇలా ఇటువంటి సంస్థల్లో ఇవన్నీ కూడా మంచి మంచి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్, వీటిలో మీకు జాబ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలి అంటే మనకి చెప్తాను, క్వాలిఫికేషన్ చెప్తాను. ఫస్ట్ శాలరీ వివరాలు అయితే చూద్దాం. మనకి బేసిక్ పే అనేది 35,400 బేసిక్ పే అనేది ఇచ్చారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి లెవెల్ 6 పే మ్యాట్రిక్స్ ద్వారా మనకి ఇవ్వడం జరిగింది. Group B non gazetted vacancy and non ministerial vacancy మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో ప్రస్తుతానికి మనకి ఇది 35,400 బేసిక్ పే అనేది ఇవ్వడం జరిగింది. ఇది జస్ట్ బేసిక్ పే మాత్రమే. దీనికి ఇతర అలవెన్సెస్ అనేవి కలిపితే మనకి స్టార్టింగ్లో 80,000 వరకు శాలరీ అనేది ప్రస్తుతం రావడం అనేది జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్లో. అలాగే నెక్స్ట్ మనకి PRC కూడా కొత్తగా మీరు జాబ్లో జాయిన్ అవ్వకముందే కొత్త పిఆర్సీ వస్తుంది. సో అది కానీ వచ్చిందనుకోండి మీకు 1 లక్షకు పైగా శాలరీ అనేది రావడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, సో అప్రాక్సిమేట్గా ప్రస్తుతానికైతే 80,000 పిఆర్సీ, కొత్త పిఆర్సీ ఇంప్లిమెంటేషన్ చేస్తే లక్షకు పైగా శాలరీ అనేది మీకు దీనికి రావడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా నేను అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. సో కొద్దిగా వేరియేషన్స్ ఉంటాయి, ఒక 5,000 to 10,000 variations ఉంటాయి, మిగతా అన్ని కామన్గా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనకి కొన్ని రకాల పోస్టులు ఇచ్చారు. కొన్ని పోస్టులకైతే ఏజ్ని బట్టి అప్ టు 30 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు కొన్ని పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. 32 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు కూడా కొన్ని పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు, పర్సన్ డిజేబుల్డ్ క్యాండిడేట్స్కి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వర్తించడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ ఈ పోస్టులకి అప్లై చేయాలి అనుకుంటున్న వాళ్ళు తప్పనిసరిగా డిప్లొమా అనేది చేసి ఉండాలి, లేదా ఇంజనీరింగ్ అనేది కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. ఓకే, చూడండి, బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్లో ఈ పోస్ట్కి అప్లై చేయాలంటే డిగ్రీ ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి, లేదా diploma 3 years diploma in civil engineering చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఒకవేళ మీరు డిప్లొమా చేస్తుంటే మీకు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలన్నమాట. అలాగే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ డిప్లొమా చేసిన వాళ్ళు మెకానికల్ ఇంజనీరింగ్ అంటే ఇది దీనికి మాత్రమే అండి, ఈ బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్కి అప్లై చేయాలంటే మాత్రమే ఈ క్వాలిఫికేషన్ అనమాట. కొన్ని చోట్ల డిప్లొమాతో ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా చూడండి, మనకి బ్రహ్మపుత్ర బోర్డు కానివ్వండి, సెంట్రల్ వాటర్ కమిషన్ కానివ్వండి, వీటన్నిటికీ కూడా ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా ఓన్లీ డిప్లొమాతోనే మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి diploma in mechanical engineering, electrical engineering, civil engineering ఇవి ఏవైతే చేస్తుంటారో వాళ్ళందరూ కూడా ఈ పోస్టులకు మీరు అప్లికేషన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఇక దీని నోటిఫికేషన్ సంబంధించి మనకి ఎక్కువ వేకెన్సీస్ అనేది బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్లో ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే central water commission, central public works department, central public works డిపార్ట్మెంట్లో మనకి వేకెన్సీ అనేది ఇచ్చారు. ఓకే, ఇక ఇందులో మనకి మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీసెస్ MESలో వేకెన్సీ ఇంకా నోటిఫై చేయలేదు. అవి చేస్తే మనకి మరికొన్ని వేకెన్సీస్ అనేవి పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఇండియన్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీనికి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక ఏజ్ విషయానికి వస్తే కొన్ని పోస్టులకు 30 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు, మరికొన్ని పోస్టులకు 32 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీకి 3 సంవత్సరాలు, పర్సనల్ డిజేబుల్కి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వర్తించడం అనేది జరుగుతుంది. ఇక ఈ పోస్టులకు సంబంధించినటువంటి సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అన్ని వివరాలు నేను మీకు తెలియజేస్తాను. సో సిలబస్ కూడా మనకి నోటిఫికేషన్లోనే PDF అనేది ప్రొవైడ్ చేశారు. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే జస్ట్ 100 రూపాయలు మాత్రమే అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. మనకి SSC నుంచి వచ్చే ఏ నోటిఫికేషన్ అయినా సరే అప్లై చేసుకోవడానికి 100 రూపాయలు అప్లికేషన్ ఫీజు మాత్రమే పెడతారు. రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకైతే ఆ 100 రూపాయలు కూడా పే చేయాల్సిన అవసరం అనేది లేదు. ఇక ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి చూద్దాం. మనకి సౌత్ రీజియన్ కాబట్టి మంది చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, పుదుచ్చేరి, చెన్నై, కోయంబత్తూర్, మదురై, సాలెం, తిరుచిరపల్లి, తిరునెల్వేలి, వేలూరు, హైదరాబాదు, కరీంనగర్, వరంగల్లో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, తమిళనాడు, తెలంగాణ ఈ రాష్ట్రాలన్నీ కూడా ఈ సౌత్ రీజియన్ కిందకి రావడం జరుగుతుంది. వాళ్ళు ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి చూస్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఇక సెలక్షన్ ప్రొసీజర్ విషయానికి వస్తే మనకి 2 పేపర్లు ఉంటాయి, paper 1 and paper 2. Paper 1 ఒకసారి కండక్ట్ చేస్తారు. పేపర్ 1లో క్వాలిఫై అయిన వాళ్ళకి పేపర్ 2 అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. మరి పేపర్ 1లో మనం చూసుకున్నట్లయితే ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్, అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ఇందులో 3 సెక్షన్స్, 3 సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి. ఒకటి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, రెండవది జనరల్ అవేర్నెస్, మూడవది రెస్పెక్టివ్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో మీరు డిప్లొమాలో ఏదైతే చదువుంటారో సివిల్ కానివ్వండి, ఎలక్ట్రికల్ కానివ్వండి, మెకానికల్ కానివ్వండి, సో మీ ఇంజనీరింగ్ ఏది చేస్తుంటారో దానికి సంబంధించి ఉంటుంది. సో ఇందులో పార్ట్ 1 వచ్చి మనకి 50 క్వశ్చన్లు 50 మార్కులు, పార్ట్ బి వచ్చి 50 క్వశ్చన్లు 50 మార్కులు, పార్ట్ సి వచ్చి మనకి 100 మార్కులకి ఉండడం జరుగుతుంది. 100 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. సో మొత్తం ఇవన్నింటికి కూడా 2 అవర్స్ ఎగ్జామ్ టైం అనేది మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో పేపర్ 1లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి పేపర్ 2కి పిలవడం జరుగుతుంది. ఈ పేపర్ 2 కూడా మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ మాత్రమే ఉంటుంది. ఇందులో కూడా మనకి ఒక పార్ట్ మాత్రమే ఉంటుంది ఇందులో. సో మీకు సివిలా, ఎలక్ట్రికలా, మెకానికలా, మీ ఇంజనీరింగ్ ఏది చేస్తున్నారో చూసుకొని ఆ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి 100 ఉంటాయి. 300 మార్కులు అనేవి, అంటే ఒక క్వశ్చన్కి 303 మార్కులు అనేది ఇక్కడ పేపర్ 2లో ఇవ్వడం అనేది జరుగుతుంది. 2 అవర్స్ టైం అనేది మనకి ఇక్కడ ఇచ్చారు. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 0.25 నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, ఇక్కడ మనకి ఇండికేటివ్ సిలబస్ అనేది ఇవ్వడం జరిగింది. సో పేపర్ 1 ఏం సిలబస్ ఉంటుంది, పేపర్ 2 ఏం సిలబస్ ఉంటుంది అనేది మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఈ PDF లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ మీరు చేసుకోవచ్చు. ఓకే, ఇక మినిమం క్వాలిఫై అవ్వాలి అంటే పేపర్ 1 అండ్ పేపర్ 2లో మినిమం క్వాలిఫై అవ్వాలంటే పేపర్ 1లో అన్రిజర్వ్డ్ అయితే పేపర్ 1 అండ్ పేపర్ 2 రెండిట్లో కూడా అన్రిజర్వ్డ్ అయితే 30%, ఓబీసీ ఎకనామికల్ వీకర్ అయితే 25%, అదర్ కేటగిరీ వాళ్ళైతే 20% ఆఫ్ మార్క్స్ అనేవి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇది మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. సో పేపర్ 1లో ఇందులో నార్మలైజేషన్ ఆఫ్ స్కోర్ అనేది ఉంటుంది, అది మీరు గమనించాలి. ఓకే, ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నేను మీకు ఇప్పుడు తెలియజేయడం జరిగింది. ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో మీకు లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి వచ్చి 18/4/2024 తేదీలోపు మీ యొక్క అప్లికేషన్ అనేవి ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మనకి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. ఈ హెల్ప్ లైన్ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు క్లారిఫై అనేది చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Have a nice day friends.